రోమా పన్నెండు రెండు. దేవుని చిత్తం తెలియాలంటే ఏం జరగాలో చెప్తున్నా. తుమ్మిమ్ము ఊరిము లేవీలకు దేవుడిచ్చాడు. కారణం ఏంటి?
మీరు ఈ లోక మర్యాద చొప్పున
మీరు ఈ లోక మర్యాద చొప్పున
ఈ లోక మర్యాదను అనుసరింపక
ఈ లోక మర్యాదను అనుసరించకూడదు.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తము ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమొకటి వలన రూపాంతరం పొందండి.
ఆమేన్.
లేవీలు ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయంలోకి వచ్చేపాటికి మనోనేత్రములు వెలిగించబడిన జనం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆది కాండ నలభై తొమ్మిదవ అధ్యాయంలో శపించబడిన జనం ఎవరో? లేవీలు. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో జరిగిన ఆ సందర్భం తర్వాత ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయం వచ్చేపాటికి మనోనేత్రాలు వెలిగించబడిన జనం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ కళ్ళు తెరబడాలి. ఏం తెరబడాలి? ఏం తెరబడాలి? కళ్ళు తెరబడాలి. ఈ కంటి కనబడి నమ్ముతామనమ్మా? నమ్ముతాం. అసలు చూడకపోయి నమ్మే రకం మనం. ఎవడు ఏదో చెప్తే భలే నమ్మేస్తాం, చూడకపోయినా. ఇక చూస్తేను ఇక సీసీ కెమెరాలు ప్రింటే. ఈ కంటికి కనబడితే నమ్ముతాం మనం. ఈ బాహ్య నేత్రాల్లో కనబడే ఆ పాపం, ఆ శాపం నీ జీవితాన్ని ఏలుద్ది. అయితే ఆత్మనేత్రం, మనోనేత్రం తెరవడం ద్వారా పర సంబంధమైన ఆశీర్వాదాలు చూడగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కన్ను తెరబడితే, నేత్ర మనోనేత్రాలు వెలిగించబడితేనే నువ్వు ఎవరి పక్షంలో ఉంటావు? దేవుని పక్షంలో ఉంటావు. పనికిరాని తీగలు కత్తిరించేస్తావు, ప్రతిష్ఠించుకుంటావు. ఎప్పుడో ఎప్పుడో నీ కన్ను తెరబడాలి. అందుకనే కీర్తనాకాడు అంటాడు, నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం ఏమంటాడు? ఆశ్చర్యకరమైన సంగతులు,
నీ ధర్మశాస్త్రమునందు
ఆశ్చర్యకరమైన సంగతులు టీవీ సీరియల్లో చూచున్నట్లుగా నా కనులు తెరువు ప్రభు అన్నాడా?
చూచినట్లుగా
అరే బలి నవ్వుతున్నారేం టీవీ అంటేనే ఏదో మరి అన్నారు. అంత సిగ్గుపడిపోతున్నారంటే అసలు ఇక ఇంట్లో ఉంటే అదే పని అయింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. టీవీలో ఆశ్చర్యమైన సీరియల్ చూచినట్లుగా నా కనులు తెరువు ప్రభు అన్నాడు. ఏమన్నాడు చూడండి, అక్కడ బైబిల్ ఏముందో.
ధర్మశాస్త్రం
నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కన్నులు తెరువు. అంటే నీ మనోనేత్రం వెలిగించబడినట్టుగా ప్రార్థన చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒక దైవజనుడిగా నీ కొరకు నేను చేసే ప్రార్థన నీ మనోనేత్రం తెర తెరబడాలి. నీ మనోనేత్రం తెరబడితే నువ్వు ఖచ్చితంగా వాక్యాన్ని గ్రహిస్తావు, వాక్యాన్ని గుర్తుపడతావు, దేవుని నడకను గుర్తుపడతావు. నువ్వు దేవుని నడకను గుర్తుపట్టకపోతే మోసపోతావు. ఇస్సాకు కంటి చూపు మందగించిందట, అంటే మసకబారినియట, చివరి దశలో ఉన్నాడు. ఏశావును పిలిచి, గారాల కొడుకును పిలిచి, నువ్వు వేటాడి మాంసం తేనాయనా, తిని నేను దీవిస్తానన్నాడు. ఇస్సాకు కంటి చూపు మందగించింది కనుక రెబకమ్మ యాకోబు ఆశీర్వాదాన్ని కోరి యాకోబుకి మేకతోలు కప్పు, మేకప్పు. ఏం చెప్పండి? మేకతోలు కప్పు, మేకప్ కిట్టు వాడే వాళ్ళందరూ కూడా ఏ కప్పు అది? మేకతోలు కప్పు. ఫస్ట్ మేకప్ కిట్టు వాడింది ఎవరు తెలుసా? రెబక. రెబక. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇక తర్వాత కదా ఇక మోడలైజ్ చేసుకుంటూ వచ్చాం మనం. ఫస్ట్ మేకప్ వాడింది ఎవరో? ఆ మేకప్ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? రెబక. మేకతోలు కప్పు. ఎందుకు అమ్మా? నేనే నున్నగా ఉంటా, అన్నయ్య రోమాలు కలిగినోడు, రోమాలు కలిగినోడు, కాళ్ళు చేతులకు రోమాలు ఉంటే పట్టుకోని అర్థమైపోతుంది ఏసావని. నా నన్ను పట్టుకున్నాడు అనుకో, నున్నగా ఉంటా కనుక రే యాకోబు అని శపించడానికి ఆశీర్వాదం బదులు నా బతుకు బస్ స్టాండ్ అయిపోద్దామండి. నువ్వు కంగారు పడకరా, మీ నాన్నకి ఏ కూర వండితే బాగా ఇష్టమో అలా వండుతాను. ఆ దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇసాకి రెబకాకి గొడవ రాకపోవడం కారణం ఏంటంటే మంచిగా వండి పెట్టేది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం అట్లా ఉండంగా, నీకు నచ్చినట్టు వండుతావు, తింటే తిను, మర్యాదగా ప్లేట్ ఆడబెట్టి పో, నేను తింటా. గందరగోళం స్టార్ట్ కాకపోతే ఏమవుద్దండి? నీ భర్త ఇష్టమే, ఆడా ఆడ మొహం అద్దంలో ఇప్పుడు చూశాడా? మరి పెళ్లి చూపులు ఎటు చూసావు నువ్వు మరి? ఆ డైలాగులు ఎట్టొస్తున్నాయి మరి? విచిత్రం మాట్లాడే వాళ్ళు ఉంటారు. రెబకా ఇస్సాకు అన్యోన్యతకు ఒక రహస్యం, రుచికరమైన వంట. ఒక సినిమా హీరో అంటాడు, బాలీవుడ్ హాలీవుడ్ మొత్తం తెలియదు, ఒక హీరో అంటాడు, మీరు పెళ్లి చేసుకుని, అతను కూడా హీరోయిన్ పెళ్లి చేసుకున్నాడు. హీరోయిన్ పెళ్లి చేసుకుంటే పెళ్ళి పెటాకులు అవుతాయి కొంతకాలానికి. కానీ వీళ్ళు బాగానే ఉన్నారు. మీడియా వాడు అడిగాడు, దాదాపు పది సంవత్సరాలు పై పడుతుంది మీకు పెళ్ళి అయి, అసలు ఎక్కడ కూడా మీకు డిస్టర్బెన్స్ రాలేదా, కోపం ఎప్పుడు కోపం రాలేదా? ఆమె పేరు ఐశ్వర్య రాయ్. ఏ రాయి? ఏదో ఒక రాయి, మూతిపళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి ఐశ్వర్య రాయ్. ఏ బచ్చా ఇతను? అభిషేక్ బచ్చన్ అట. సార్ బచ్చన్ బచ్చన్, మరి రాయి గారి మీద మీకు కోపం రాలేదని.
ఇతను అంటాడు, చాలాసార్లు కోపం వచ్చింది నాకు, కోపం వచ్చినప్పుడల్లా నాకు ఇష్టమైంది వండి నా ఎదురు పెట్టుద్ది, ఇక నేను మాట్లాడకుండా తింటా. ఇక ఆ రుచి తగలగానే నా భార్య మీద కోపం పోయి ఇంకొంచెం తే అని పిలుస్తా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అది జ్ఞానంతో కాపురం చేయడం అంటే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎలా పాలు డైలాగులు వేస్తాం, మూతి పర్రాలు పిక్కుంటాం, ఎంతకుమించి ఏముంది చెప్పండి? దేవుడు జ్ఞానం ఇస్తేనేగా. నిజంగా రెబెకా గారి జీవితంలో చాలా రహస్యాలు ఉన్నాయి, ఇది ఒక రహస్యం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కూల్ చేయడం నేర్చుకోవాలి. వేడి చేయడం బాగా అలవాటు చేసుకున్నాం. ఏటా వేడి బాగా చేస్తాం జనాలకి, ప్రయాణం ఎక్కువ, బళ్ళు మీద తిరిగి బాగా వేడి చేస్తాం. అందుకనే కొబ్బరి బొండాల నీళ్ళు వేసవకాలమే తాగేవాళ్ళు. ఇప్పుడు ఎలా పాలు ఏమంటే తాగుతున్నాం. రకరకాల జ్యూసులు ఉన్నాయి కదా, వేడి తాగ, అవన్నీ ఇప్పుడు చలికాలం కూడా తాగేస్తున్నాం. ఎందుకంటే బాగా వేడి చేస్తుంది, వేడి చేయడం బాగా అలవాటు అయింది. కూల్ చేయడం నేర్చుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కూలింగ్ టెంపరేచర్లో పెడితే ప్రశాంతంగా ఉంటుంది కాపురం. లేదా ఒక గందరగోళమే. గయ్యాలతో కాపురం చేయడం ఉండు చేయడం కంటే మిద్ది మీద ఒంటరిగా ఉండటం చాలా బెటర్ అట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రశాంతత లేని పరిస్థితులు, భార్య బాధితులు ఎక్కువ అవుతున్నారు, జాగ్రత్త అండు. మీరు మంచోళ్ళే అంటే మాటలు మాటలు చెప్పా. భార్య బాధిత సంఘం ఉందట, వాళ్ళ క్యాలెండర్ కూడా ప్రింట్ చేశారు ఈ మధ్యన. ఎవరు కావాలితే తీసుకోండి సహోదరులు. మరి దాంట్లో జాయిన్ అయ్యాలంటే కొంచెం మాట్లాడుకోండి, మరి చేసేది ఏమి లేదు. మరి దేవుడికి స్తోత్రం కలుగును గాక. నిజం, స్త్రీలకి చట్టాలు ఎక్కువైనాయని చెప్పేసి ఒక అతని ముంబైలో సూసైడ్ చేసుకున్నాడు. కారణం ఏంటంటే టార్చర్. విడాకులు దాకొస్తే భరణి ఏదో కట్టాలంటగా, భరణినా భరణి ఏదో కట్టాలంటగా, ఎంతో కొంత కట్టుతాను వాళ్ళ వాళ్ళ జీవనాధారం కావాల్సిన డబ్బులు ఇవ్వాలి. కానీ ఆమె నాకు హాస్పిటల్ ఖర్చు ఆరు లక్షలు అవుతుంది, నెలకు ఆరు లక్షలు ఇవ్వాలంటే ఆడెట్టిపోతే వాళ్ళు ఆరు లక్షలు. టార్చర్ తట్టుకోలే చచ్చిపోయాడు. భార్య బాధిత సంఘం. అందుకనే ఈ సంవత్సరం చట్టాల్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాన్స్టిట్యూషన్స్ కొన్ని రూల్స్ మార్చబడబోతున్నాయి. కారణం ఏంటంటే కొన్ని తేడా తేడా జరుగుతున్నాయి. దాంట్లో ఇదొక ఇదొక కారణం, ఖచ్చితంగా మార్పులు వస్తాయి. దీనికి ఒక ఫైటింగే జరుగుతుంది బయట. నా విషయం అది కాదు, కానీ రెబెకా చాలా జ్ఞానంతో ఇస్సాకు గారికి రుచికరమైన వంట వండి పెట్టింది. ఆ వాసనతో మర్చిపోయాడు. అయినప్పుడు కూడా మనసు ఉంది, అసలు ఇతను ఏసావా యాకోబా అని. తడివి చూస్తే ఏసావు, స్వరం చూస్తే యాకోబు.
జాగ్రత్తనండి. మసకబారిన కంటి చూపు వలన సరిగా గుర్తించలేకపోయాడు. అంటే నీ జీవితంలో మనోనేత్రాలు తెరబడకపోతే దేవుని చిత్తాన్ని, సైతానుగాడి ఆలోచనని గ్రహించక నీ జీవితం మధ్యస్థంగా మారిపోద్ది. కనుక ఏం చేయబడాలి? నీ కన్నులు చెప్పండి, కన్నులు ఏం చేయబడాలి? తెరవబడాలి. సంఘం ప్రార్థన చేయాలా? నా కన్నులు తెరవబడాలి ప్రభు అని. కీర్తనాకాడు ఇంకో డైలాగ్ కూడా అన్నాడు ముప్పై ఏడో వచనంలో నూట పంతొమ్మిది, ఏమని? వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులు ఓడబీక్ అన్నాడా? అమ్మా చెప్పండి. దెలీలాను ఆశించి స్నేహించిన సంసోను కళ్ళు చెప్పండి ఓడబీకబడ్డాయి. అంటే బాహ్య నేత్రాలకి ఆకర్షణ ఉంది, బాహ్య నేత్రాల ఆకర్షణ ఉంది, మనోనేత్రాల్లో దైవాలోచన ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక బాహ్య నేత్రాలు పాపంలో నెడతాయి, మనోనేత్రాలు దేవుని చిత్తాన్ని కనుగోవడానికి ఉపయోగపడతాయి. ముప్పై మూడవ ద్వితీయోపదేశ కాండం ఆ అధ్యాయంలో మనోనేత్రాలు తెరబడిన జనముగా లేవీయులు కనబడుతున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ జీవితంలో రెండు వేల పదకొండు తర్వాత వెనక్కి చూస్తే శపితమైన అనుభవం ఉండొచ్చు. రెండు వేల పదకొండు తర్వాత నీకు సువార్త వినబడిన తర్వాత, దేవుని మాట వినబడిన తర్వాత, దేవుని వాక్యం వినబడిన తర్వాత నీ మనోనేత్రాలు తెరవబడాలి, తెరవబడాలి, తెరవబడునుగాక. ఆమేన్.